Hi, hello, welcome to our channel Vizag Telugu ammayi. బాగున్నారా సిస్టర్స్ అందరూను? ఈరోజు వీడియో వచ్చి కొత్తగా వచ్చిన Meeshoలోని జుమ్కాసు లేటెస్ట్ కలెక్షను. ఎవరు ఇంకా పెట్టలేదు, ఫస్ట్ టైము మేము పెడుతున్నాము. 3 జుమ్కాస్ టైప్వి, అన్ని మోడల్స్ అవే. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. గివ్ అవే గిఫ్ట్ ఈ వీడియోకి పట్టీలు చాలా బాగున్నాయి చూడండి. మ్యారేజెస్ వాటికి శారీస్కి పెట్టుకోవడానికి బాగుంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 50 లైక్స్ వస్తే గివ్ అవే గిఫ్ట్ ఇస్తారు. ఫస్ట్ ఇయర్ రింగ్స్ జుమ్కాస్ చాలా బాగుంటాయి. పండక్కి, ఇప్పుడు వచ్చే పండగలకి, నెక్స్ట్ పెళ్ళిళ్ళకి వాటికి 9 జుమ్కాస్ వచ్చాయి, చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా రీజనబులే. Meeshoలోని ఫస్ట్ టైము ఈ జుమ్కాస్ ఎవ్వరూ చూపించలేదు ఇంకా. బాగున్నాయి కదా సిస్టర్స్, పెట్టి చూపిస్తాను చూడండి. ఎంత బాగున్నాయి చూడండి, చాలా పెద్ద వచ్చాయి జుమ్కాస్. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా బాగుంటాయి. లైట్ వెయిట్గా ఉన్నాయి, బరువుగా ఏం లేవు. మ్యాట్ గోల్డ్ వచ్చాయి ఇవి, ఎంత హెవీగా ఉన్నాయి. పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ వాటిలో చాలా బాగుంటాయి. దగ్గర నుంచి చూపిస్తున్నా. కెంపులు వచ్చాయి, వైట్ వచ్చాయి, లక్ష్మీదేవి వచ్చింది కిందనంతా. 9 జుమ్కాస్ వచ్చాయి.
సెకండ్ వన్, ఇవి 3 జుమ్కాస్. పీకాక్ పైన వచ్చింది, సీజర్ స్టోన్స్ వస్తాయి, కిందన గ్రీన్ బీట్ వస్తుంది. ఇవి కూడా పెట్టుకుంటే చాలా బాగుంటాయి. ముచ్చు వచ్చి కిందన మళ్ళీ గ్రీన్ బీట్స్ వచ్చాయి. పెట్టుకుంటే ఇలా ఉంది, పెద్దవే వచ్చాయి. పెట్టుకుంటే చాలా బాగుంటాయి నిండుగా. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వన్ ఇప్పుడు వచ్చాయి కదా ఇయర్ కప్స్, దీనికి కూడా 3 జుమ్కాస్ వచ్చాయి చూడండి. పైన ఒకటి వచ్చాయి, కెంపులు వచ్చాయి, ఇంత పర్ల్స్. పైన ఇది ఇయర్కి ఇలా పైకి పెట్టుకునేది, ఇక్కడ ఇది ఇలా ఇయర్కి ఇది పెట్టుకున్నాం, సీలకి. పెట్టుకుంటే ఇలా ఉంటుంది. ఇయర్ అంతా ఫుల్ కవర్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఇవి కూడా కొత్తగా వచ్చిన ఇప్పుడు ఫ్యాషన్ ఇయర్ కప్స్ అంటారు, బ్లూటూత్ ఇయర్ రింగ్స్ కూడా అంటారు. దగ్గర నుంచి చూపిస్తున్నాను. క్వాలిటీ కూడా చాలా బాగుంది. కెంపులు పీకాక్లా వచ్చి 3 జుమ్కాస్ వచ్చాయి. పైన మళ్ళీ ఒకటి హ్యాంగింగ్లా వచ్చింది. 3 జుమ్కాస్లోనే మల్టీ కలర్ వచ్చింది, పైన అంతా సీజర్ స్టోన్స్, కిందన ముత్యాలు వచ్చాయి. గ్రీన్స్ కాకుండా ఎవరికి గ్రీను అలా కాకుండా ముత్యాలు పెట్టుకోవాలన్న వాళ్ళకి ఇలా బాగుంటాయి.
పెట్టుకుంటే ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా హెవీగా ఉన్నట్టు ఉంటాయి, నిండుగా బాగుంటాయి. స్టోన్ క్వాలిటీ కూడా చూడండి, దగ్గర నుండి చూపిస్తుంది. పుట్టకు కూడా చిన్న చిన్న స్టోన్స్ వచ్చాయి. ఇంత బాగా meesho లో వచ్చాయని మేము కూడా అనుకోలేదు. చాలా బాగున్నాయి. ఎవరైనా కావాలంటే కామెంట్ పెట్టండి, లింక్ పెడతాను. ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్లో ఉన్న viral బొట్లు. కింద కింద గ్రీన్ బీడ్స్ వచ్చినవి ఉన్నాయి, ముత్యాలు వచ్చినవి ఉన్నాయి. పెట్టుకుంటే ఇలా ఉంటుంది. దగ్గర నుండి చూపిస్తుంది. చాలా బాగున్నాయి. బ్యాక్ అన్ని పుష్ బ్యాక్సే. లాస్ట్ వన్ ఈ 3 jhumkas ఫ్లవర్ ప్యాటర్న్లో పీకాక్ ఫ్లవర్ వస్తుంది కదా, ఇది పాతవే కానీ ఇంకా ఇప్పటికీ ఉన్నాయి. అన్నీ 3 jhumkas టైప్ మోడలే. ఒక్క స్పైరల్ ఒకటే కొత్తది, వేరేది. ఇది కూడా పెట్టుకుంటే నిండుగా ఉంటాయి. దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. అన్నీ చాలా బాగున్నాయి. లైక్లు కొట్టండి. ఈ పట్టీలు గివ్ అవే 50 లైక్స్ వస్తే కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you sisters.